రేపు నాగర్ కర్నూల్ పార్లమెంటు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి విజయ సంకల్ప సభకు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారు విజయ సంకల్ప సభకు ముఖ్య అతిథిగా విచ్చేస్తా ఉన్నారు. నాగర్ కర్నూల్ పార్లమెంటు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి విజయ సంకల్ప సభకు పెద్ద ఎత్తున నాగర్ కర్నూలు పార్లమెంటులోని అన్ని నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు, అభిమానులు ఈ యొక్క విజయ సంకల్ప సభలో పాల్గొని ఈ యొక్క సభను విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. మన మోదీ మన దేశం కోసం, మన నాగర్ కర్నూలు కోసం, మన నాగర్ కర్నూలులో భారతీయ జనతా పార్టీ విజయం కోసం మన దగ్గరికి వస్తున్నటువంటి సందర్భంగా నాగర్ కర్నూలు ప్రజలంతా కూడా రేపు పెద్ద ఎత్తున ఈ సభలో పాల్గొని ఈ సభను విజయవంతం చేసి నాగర్ కర్నూలు పార్లమెంటు సీటును ప్రధాని నరేంద్ర మోదీ గారికి ఉమ్మడి పాలమూరు జిల్లాలోని నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్ రెండు నియోజకవర్గాలను కూడా పార్లమెంటుకు గెలిపించి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి మళ్ళీ కాబోతున్నారు. మరి వారికి ఈ యొక్క ఉమ్మడి పాలమూరు జిల్లా అభివృద్ధి కోసం ఈ జిల్లా ప్రజలంతా కూడా ఆశీర్వదించి మరి నరేంద్ర మోదీ గారికి బహుమతికి ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఈరోజు దేశ ప్రజలంతా కూడా రేపు రాబోతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మళ్ళీ మరొకసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారే ఉండాలి, నరేంద్ర మోదీ గారే రావాలి, నరేంద్ర మోదీ గారే కావాలని ఈరోజు ప్రజలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈరోజు నరేంద్ర మోదీ గారు ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల అభివృద్ధి కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగున ఉన్నటువంటి కడు బీదవారి యొక్క సంక్షేమం కోసం, అన్ని వర్గాల యొక్క సంక్షేమం అభివృద్ధి లక్ష్యంగా, ఈ దేశం యొక్క అభివృద్ధి లక్ష్యంగా ఈ యొక్క ప్రపంచంలో భారతదేశాన్ని ఈరోజు ప్రపంచ దేశాలన్నీ భారతదేశం వైపు చూసేటటువంటి విధంగా మన ప్రధాని నరేంద్ర మోదీ గారు, ప్రతి భారతీయుడు గర్వంగా మా ప్రధాని నరేంద్ర మోదీ గారిని ఎక్కడికి వెళ్ళినా నేను భారతీయుని అంటే ఏ దేశానికి వెళ్ళినా మరి ప్రతి ఒక్కరు కూడా మోదీ మోదీ అనేటటువంటి విధంగా ఈరోజు భారతదేశాన్ని గౌరవిస్తున్నటువంటి తీరును కానీ ఈరోజు ప్రతి ఒక్కరూ మరి ఎన్నికల్లో ఈ దేశం పెద్ద ఎత్తున మరి ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా నిలబడాలి అంటే నరేంద్ర మోదీ గారే ప్రధానమంత్రిగా కావాలని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా మరి నరేంద్ర మోదీ గారు ఇక్కడికి నాగర్ కర్నూలు జిల్లాకు, నాగర్ కర్నూలు పార్లమెంటుకు విచ్చేస్తున్నటువంటి సందర్భంలో రేపు మరి రేపు ఇక్కడికి రాబోతున్నారు. రేపు పదిన్నర పదకొండు గంటలకంతా పది గంటల పదిన్నర లోపల ప్రజలంతా కూడా కార్యకర్తలు ప్రజలు పెద్ద ఎత్తున ఈ యొక్క సభా ప్రాంగణానికి విచ్చేసి మరి పదకొండు గంటలకు నరేంద్ర మోదీ గారు ఇక్కడికి వస్తారు కాబట్టి అంత లోపలనే సభా ప్రాంగణానికి అందరూ చేరుకొని మరి నరేంద్ర మోదీ గారిని యొక్క ప్రసంగాన్ని, వారు మనకిచ్చే సందేశాన్ని ప్రజలందరూ కూడా మరి పెద్ద ఎత్తున ఆశీర్వదించే విధంగా మరి రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నా. మరి రాముల వారి యొక్క ఆశీర్వాదం ఈరోజు భారతదేశం మీద ఏ విధంగా ఉందో, ఈ భారతదేశంలో రామరాజ్యం రావాలని, ఒక కొత్త యుగం ప్రారంభమైందని ఈరోజు ప్రజలంతా ఈరోజు భావిస్తున్నటువంటి తరుణంలో మరి నరేంద్ర మోదీ గారిని మరి ఆశీర్వదించడానికి పెద్ద ఎత్తున మరి ప్రజలు తరలి రావాలి, కార్యకర్తలు తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఈరోజు ఏర్పాట్లు పెద్ద ఎత్తున ఏర్పాట్లు రేపు సభకు ఇక్కడ పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఏర్పాట్లను పరిశీలించడానికి ఇక్కడ రావడం జరిగింది. సభకు వచ్చేటటువంటి కార్యకర్తలు కానీ ప్రజలకు కానీ వారికి అంతా ఇక్కడ ఆ సమా ఈ సమా ఈ యొక్క సభలో పాల్గొనే ప్రతి ఒక్కరికి కూడా సౌకర్యంగా ఉండడానికి తగిన ఏర్పాట్లు ఇక్కడ చేయడం జరుగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
మేడం, మహబూబ్నగర్ జిల్లా కొత్త ప్రాజెక్ట్స్ ఏమన్నా అనౌన్స్మెంట్ పెట్టారా?
అమ్మా, మహబూబ్నగర్ జిల్లా కొత్త ప్రాజెక్ట్స్ అనేవి ప్రజల యొక్క అభిప్రాయ సేకరణ కోసం ప్రతి చోట కూడా వాళ్ళ అభిప్రాయ సేకరణ కోసం బాక్సులు పెట్టడం జరిగింది. ప్రజలందరి అభిప్రాయం వచ్చిన తర్వాత ప్రజలు మహబూబ్నగర్ జిల్లా ప్రజలు ఏం కోరుకుంటా ఉన్నారో దానిపైన తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఆ విషయాలను మేనిఫెస్టో సందర్భంగా ఎన్నికల ఎన్నికల సమయంలో వాటిని ప్రస్తావించడం జరుగుతుంది.
మేడం, బీఆర్ఎస్ బీఎస్పీ ఉమ్మడి అభ్యర్థి మీకు ఏమైనా పోటీస్తారనుకుంటున్నారు?
మాకెవ్వరు పోటీ కాదు. ఇవాళ నరేంద్ర మోదీ గారికి దేశంలో ఎవరు పోటీ లేరు. ఈ ఎలక్షన్ నరేంద్ర మోదీ గారి ఎలక్షన్. ఈ ఎలక్షన్ దేశం కోసం జరుగుతున్నటువంటి ఎలక్షన్. ఈ ఎలక్షన్ దేశంలో ప్రధానమంత్రి ఎవరు అని నిర్ణయించేటటువంటి ఎలక్షన్. ఇవి రాష్ట్రంలో జరిగేటటువంటి ఎలక్షన్లు అయిపోయినాయి. మొన్న కేసీఆర్ వద్దనుకున్నారు, కాంగ్రెస్ను ఓటేసి గెలిపించినారు, అధికారంలోకి వచ్చింది.
దేశంలో కాంగ్రెస్ లేదు. ఇంకా బీఆర్ఎస్ సంగతి మీకు అందరికీ తెలిసే తెలుసు. ఈరోజు బీఆర్ఎస్కి ఓటేస్తే మురిగిపోయినట్లే, కాంగ్రెస్కి ఓటేస్తే మురిగిపోయినట్లే. ఈ దేశ ప్రధాని మళ్ళీ నరేంద్ర మోదీనే కాబోతున్నారు. ఈ దేశంలో నరేంద్ర మోదీకి సరి ఎవ్వరూ లేరు. కాబట్టి నరేంద్ర మోదీ గారే ఈరోజు, నరేంద్ర మోదీ గారికి ఎవ్వరూ పోటీ లేరు. భారతీయ జనతా పార్టీకి ఏ పార్టీ కూడా ఈరోజు పోటీలో లేదు.
విశ్వనేత అని పిలుచుకునే మన నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిసారిగా నాగర్ కర్నూల్ గడ్డపై అడుగు పెడుతున్న నరేంద్రుడి కోసం గ్రామ గ్రామాల నుంచి, మండలాల నుంచి, జిల్లా నుంచి, రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలు, ప్రజలు నరేంద్ర మోడీ గారిని చూసి మూడోసారి ప్రధానమంత్రిగా దీవించాలని ఉర్రూతూగుతున్నారు. రేపు మధ్యాహ్నం పదకొండు గంటలకు నరేంద్ర మోడీ గారు ఇక్కడ మన వెనుక స్టేజ్ తయారవుతుంది. మోడీ గారు ఇక్కడి నుంచే మన ఎన్నికల శంఖారావం పూరిస్తారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో మరియు నాగర్ కర్నూలుకి మొట్టమొదటిసారిగా ఎన్నికల మీటింగ్ కోసం మోడీ గారు రాబోతున్నారు. ప్రజలందరూ మోడీ గారిని మరొకసారి ప్రధానమంత్రిని చేసి ఆ రామునికి గుడి కట్టించిన మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రిగా చేయాలని ఉర్రూలుగుతున్నారు. ఈ మీటింగ్కి గ్రామ గ్రామాల నుంచి ప్రతి ఒక్కరు కూడా తరలి వచ్చి ఆయన్ను దీవించి ఆ రాముడి మందిరం కట్టించినందుకు కృతజ్ఞతగా ఈసారి ఓటు మోడీ గారికి వేయాలి, మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలి, మా నాగర్ కర్నూలు నుంచి ఎంపీగా బీజేపీ అభ్యర్థి అయిన నన్ను గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపొద్దున నాన్నగారు చేసిన ఏవైనా పెండింగ్ పనులు మిగిలిన్నాయి, ఈ రోడ్ స్టార్ట్ అయింది, అది కూడా కంప్లీట్ చేస్తాము హైవే. రెండవది గద్వాల్ మాచర్ల రైల్వే లైన్ ఉంది, అది కూడా ప్రపోజల్ నడుస్తుంది, అది కూడా కంప్లీట్ చేయాలంటే కేంద్రానికి మరియు రాష్ట్రానికి వారధిగా మేము ఉంటాము. రేపు పొద్దున మోడీ గారు మాటలు మీరు వింటారు, ఇవన్నీ కూడా వారి నోటి ద్వారానే మీరు వినబోతున్నారు. నాగర్ కర్నూలు గడ్డపై నరేంద్రుడు అడుగుపెట్టినప్పటి నుంచి అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తాం. Thank you.
రేపటి కార్యక్రమానికి ఎంతమంది వస్తారు?
రేపటి గ్రా రేపటి కార్యక్రమానికి మేము అనుకున్న దానికి అంటే ఎక్కువ మంది రావచ్చు. గ్రామాల్లో ప్రతి ఒక్కరు కూడా అక్షింతలు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా వారంతర వారు తరలి వచ్చే అవకాశం ఉంది. దాదాపు మేము లక్ష పైగా ఏర్పాట్లు చేస్తున్నాం, లక్షకు మించి వస్తారని ఆశిస్తున్నాం.
బీఆర్ఎస్ బీఎస్పీ అభ్యర్థిగా ఆర్ఎస్ ప్రవీణ్ ప్రకటించారు. అతను మీకు ఏ విధంగా పోటీ ఉంటాడు?
మీకు ప్ర
వాళ్ళు వాళ్ళు రెండు పార్టీలు పొత్తు అంటేనే రెండు పార్టీలు వీక్ ఉన్నాయని అర్థం. ఆ రెండు వీక్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు స్ట్రాంగ్ అవ్వాలని చూస్తుండొచ్చు. రాజకీయంలో అవి భాగమే. వీక్ ఉన్న వాళ్ళ గురించి మనం ఇప్పుడు మాట్లాడడానికి అవసరం లేదు.
మీకు ప్రధాన ప్రత్యర్థి ఎవరు అనుకుంటున్నారు? బీఆర్ఎస్ ప్రధాన.
ఇది ఇది ప్రత్యర్థుల గురించి కాదు, ప్రజలకు అభివృద్ధి గురించి. ప్రత్యర్థులు ఎవరు ఉండరు, ప్రజలకు ఎవరు ఎవరు అభివృద్ధి చేస్తే వాళ్ళనే గెలిపిస్తారు. Thank you.
Nagar Kurnool parliament నియోజకవర్గ కేంద్రంలో పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ గారి రాక సందర్భంగా ఏర్పాట్లు చాలా చురుకుగా జరుగుతున్నవి. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా రాష్ట్ర నాయకులు ప్రభాకర్ రావు గారు, అదేవిధంగా జిల్లా నాయకులు అందరూ కూడా ముఖ్యంగా అభ్యర్థి అయినటువంటి భరత ప్రసాద్ గారిని గెలిపించాలనే తపనతోని ఎంతో ఉత్సాహంతో ఈ యొక్క నియోజకవర్గంలోని ఏడు అసెంబ్లీ స్థానాల్లో ఉన్నటువంటి ముఖ్యంగా యువకులు, ఉత్సాహవంతులైనటువంటి చదువుకున్న వాళ్ళందరూ కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తాం, ఈసారి ఆయనను బలపరిచి మా ఎంపీ అభ్యర్థిని గెలిపిస్తామనేటువంటి ఒక కృతనిశ్చయంతో ఈ నియోజకవర్గ ప్రజలు ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదేమైనా సరే ఈ దేశానికి దిశ దశను చూపినటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వమే ముచ్చటగా మూడవసారి ప్రధానమంత్రి అయ్యేటువంటి అవకాశం ఉన్న తరుణంలో దేశ ప్రజలందరూ కూడా దేశానికి ముఖ్యంగా రామాలయ నిర్మాణం, జమ్మూ కాశ్మీరు సమస్యను తీర్చడం, ఇటువంటి దేశంలో ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి సమస్యను ఈ పదిహేడవ లోకసభలో మేము పరిష్కారం చేయడం జరిగింది. అందులో నేను భాగస్వామిగా ఉండడం నా అదృష్టంగా భావిస్తూ నేను నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ తరుణం చాలా మంచిది. ఎవరు ఎక్కడి నుంచో వచ్చి ఎక్కడి నుంచో పోటీ చేసి ఏదో చేసేటువంటి కార్యక్రమం కాకుండా స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తి భరత్ ప్రసాద్. మరి నేను గత ఐదు సంవత్సరాలు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి శాసనసభ్యునిగా, పార్లమెంటు సభ్యునిగా, జిల్లా పార్టీ అధ్యక్షునిగా వివిధ హోదాలో ముప్పై సంవత్సరాలుగా ఈ ప్రాంతానికి సేవ చేయడం జరిగింది. నా తదుపరి సేవలు భరత్ ప్రసాద్ గారు పూర్తి చేస్తారు. అందుకు మేము అందరం కూడా సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ మరి కమలం గుర్తుకు ఓటేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
రాజకీయాలు వేడెక్కుతున్నాయి. భారత ప్రధాని సుడిగాలి పర్యటన ఈరోజు మల్కాజ్గిరిలో ప్రారంభమైంది. రేపు నాగర్ కర్నూలు నుంచి ఎన్నికల నగారా మోగించబోతా ఉన్నారు. ఆ తర్వాత కరీంనగర్లో కదం తొక్కి తెలంగాణలో కాషాయ పతాకాన్ని ఎగురవేయటం కొరకు ఒక పునాదిని, ఒక బలమైనటువంటి ఒక అప్పీల్ని చేయబోతున్నటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఈ ఈసారి సార్వత్రిక ఎన్నికలు, ఇది దేశ ప్రధానమంత్రికి సంబంధించినటువంటి ఎన్నికలు, ఇది జిల్లా పరిషత్ ఎన్నికలు కాదు, రాష్ట్ర శాసనసభ ఎన్నికలు అంతకంటే కూడా కాదు, ఇది భారత పార్లమెంటుకు సంబంధించినటువంటి ఎన్నికలు. ఇప్పటికే రెండు సార్లు భారత ప్రధానిగా ఈ దేశం యొక్క ఔన్నత్యాన్ని, ఈ దేశంలో సామాజికమైనటువంటి ఒక అభివృద్ధిని సాధికారికత దిశగా అడుగులు వేసినటువంటి ప్రధానమంత్రిగా మూడవసారి ఎన్నిక కాబోతున్నటువంటి తరుణంలో తెలంగాణ నుంచి కూడా ప్రతినిధులు పెరగాలని, తెలంగాణ ప్రాతినిధ్యం కూడా ఆ యొక్క కేంద్ర ప్రభుత్వంలో ఉండాలన్నటువంటి ఆలోచనతో మరి నాగర్ కర్నూలు, మహబూబ్నగర్ పార్లమెంటు నుంచి కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలవబోతున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మరి పేర్కొంటా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ కాలం చెల్లింది. బీఆర్ఎస్ పార్టీకి ఈ ఎన్నికలకి అసలు ఏంటి సంబంధం అనేటువంటి విషయాన్ని కూడా ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు బీఆర్ఎస్కి వేసేటువంటి ఓటైనా కాంగ్రెస్కి వేసేటువంటి ఓటైనా వృధాగా మారేటువంటి ఒక అవకాశం ఉన్నటువంటి తరుణంలో మరోసారి మోడీ ప్రధాని అని కోరుకుంటున్నటువంటి తరుణంలో తెలంగాణ మొత్తం కూడా ఈసారి మరి ఆ ప్రధాన జాతీయ జీవన స్రవంతిలో కలవాలి. మరి మూడవసారి ప్రధానిగా మోడీని గెలిపించడం కొరకు మన నాగర్ కర్నూలు, మహబూబ్నగర్ పార్లమెంటుని మరి ఒక కానుకగా ఇవ్వాలని చెప్పని కోరటం కొరకు రేపు ఇక్కడ మరి భారత ప్రధాని గారు రాబోతున్నటువంటి తరుణంలో మరి ఈ యొక్క సభని విజయవంతం చేయాలని చెప్పని ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే మరి స్వచ్ఛందంగా అనేక వర్గాల ప్రజలు కూడా ముందుకు వస్తూ ఉన్నారు, మేము పాల్గొంటామని చెప్పని. ఖచ్చితంగా మరి మోడీని ప్రధాని చేస్తాం, మహబూబ్నగర్, నాగర్ కర్నూలు గెలిపించి చూపిస్తామని చెప్పని పేర్కొంటున్నందుకు మరి వాళ్ళందరినీ కూడా స్వాగతిస్తున్నామని తెలియజేసుకుంటున్నాం.
Audio Jungle.